శీర్షిక ఇలా నేను అలా నేను. రచన గౌరవ రాజకుమారి జాలా గారు. మోము నాన్నలా నవ్వు అమ్మలా, కళ్ళు అమ్మలా చూపు నాన్నలా, జుట్టు నాన్నలా జడ అమ్మలా, చేతులు నాన్నలా చేతలు అమ్మలా, కాళ్ళు నాన్నలా నడక అమ్మలా, మాట అమ్మలా బాట నాన్నలా, మనసు ఇద్దరిలా మమత ఇద్దరిలా ప్రేమ ఇద్దరిలా ధీమా ఇద్దరిలా, వృత్తి ఇద్దరిలా ప్రవృత్తి ఇద్దరిలా, వృద్ధి అమ్మలా అభివృద్ధి నాన్నలా, ఇలా నేను అలా నేను, ఇలా నేను అలా నేను. అమ్మా నాన్నల ప్రేమకు, త్యాగాలకు మాటలకందని మనసులో కూరుకు పేరుకుపోయిన అభిమాన అభినందనలతో కృతజ్ఞతాపూర్వక వందనములు. ఇలా నన్నుంచి అలా దివికేగిన పవిత్ర ప్రేమమూర్తులైన మా అమ్మా నాన్నలకు.